నిన్న రాత్రి నిద్రపోయావా రాత్రంతా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది నువ్వు కబుర్లు చెప్పలేదు నాతో అందరితో అయిపోతుంది ఏంటి ఇక ఈ నిద్ర లేని రాత్రిలో ముందు ముందు చాలా చాలా ఉంటాయి ఓ అది ఏంటంటే ఐ జస్ట్ ఫీల్ రైట్ నీతో మాట్లాడాలనిపించింది అందుకని నేను ఎక్కువ ఊహించుకోకొకే ఊహించు ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఆ మాత్రం నాకు తెలుసు Dippy. ఇది అన్నమాట నీ లోకల్ బే చిన్న కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడతనే ఉంది నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వంటే తనకిష్టం ఉండొచ్చు కానీ నాకు లేదు కదా ఎంత మంచి వెరీ నైస్ నార్మల్ ఫ్లాట్ ఫ్లాట్లా అస్సలు లేదు ఏమైంది వీర్ మీ ఇంట్లోనే నువ్వు ఇంత అన్కంఫర్టబుల్ గా ఉన్నావు చేసుకున్నా నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు కూర్చో వీర్ నేను నీతో కొంచెం మాట్లాడాలి ఇంకో కాఫీ కావాలా ముందు ఇది తాగాలి కదా వీర్ నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు ఏమైంది తప్పు నేనే నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేసానా రేపొద్దున నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకు ఇష్టం లేదు ఐ ఫిగరేడె ఎందుకు ను నాకన వయసులో చిన్నవాడివి వీర్ वियर कम ऑन నీలాంటి తెలివైన అమ్మాయిలు కూడా ఒకటి రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం యు ఇంటెలిజెంట్ నో వీర్ లేట్ అవుతుంది నేను ఇక వెళ్ళడం మంచిది నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు ఓకే వీర్ సో తెలియడం లేదు బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు ఇది నాకు ఇష్టమే ఇది అటెన్షన్ మాత్రమే కాదు అతను నన్ను ప్రేమిస్తున్నాడు కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు ఐనో బట్ ఐ హోప్ అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో నేను ఒక ఈజీ టైప్ లేడీనని పర్ఫెక్ట్ ఇన్నాళ్ళు నేను పిచ్చి వాళ్ళాక ఆ నఫీసా ఈ పిచ్చి పమ్మిల వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది ఫస్ట్ చూసి ప్రేమ గీమా అంటుందేమో అనుకున్నా కానీ ఇది కూడా మన టైపే ప్రేమ గీమా అని ఆలోచన లేదు పైగా ఎంత ఈజీగా దొరికింది ఐ కాంట్ బిలీవ్ ఇట్ హెడ్ ఫర్ ఏ అదర్